Malliberasatv చూస్తున్న మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియోలో కనిపిస్తున్న సంవత్సరం వయసు గల కోడి పిల్ల సేల్స్ కోసం అయితే పెట్టడం జరిగిందండి. దీని కలర్ వచ్చేసి కోడి నెమలి పింగళ అండి. బరువు వచ్చేసి 2.5 నుంచి 3 కేజీలు ఉంటుంది. దీని హైట్ విషయం అయితే తెలియదండి. ఈ కోడి పిల్లని అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా అల్లూరు మండలం బీరంగుంట గ్రామంలో అయితే ఉందండి. ఈ బెరస పిల్ల, ఈ పిల్ల వచ్చేసి బెరస పిల్ల అండి. దీని తల్లి వచ్చేసి ఒరిజినల్ బెరస అండి. తండ్రి వచ్చేసి బెరస పెట్టకు పర్లా జాతి పుంజుకు క్రాసింగ్లో వచ్చిన పుంజండి. దానికి పెట్టకు సంబంధించిన పట్టా పిల్ల అండి. ఇది సంవత్సరం వయసు ఉంటుంది. దీనైతే సేల్స్ కోసం పెడుతున్నానండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబుల్ ఏరియాలకైతే పంపిస్తాను. డిస్కౌంట్ అయితే కొద్దిపాటికి అయితే ఉంటుందండి. మీకు కానీ పిల్ల నచ్చి తీసుకోవాలనిపిస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఫోన్ చేసి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.